ఈరోజే మనకి దీపావళి అమావాస్య. వేప చెట్టు మొదట్లో ఇది పడవేస్తే చాలు, కోట్లు వచ్చి పడతాయి. డబ్బుకు ఎటువంటి దిగులు కూడా ఉండదు. ఈ యొక్క అమావాస్య అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య సోమవారంతో పాటు కలిసి రావడం వల్ల అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి అత్యంత శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి పడేసిరండి. మీకున్న సమస్యలన్నీ కూడా తీరి కోట్లు వచ్చి పడతాయి. మరి ఇది మీరు ఫుల్ వీడియో అనేది చూడాలండి. ఫుల్ వీడియో కోసం కింద @lifesaver మంత్ర అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ ఛానల్ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. క్లియర్గా ఉంటుంది వీడియో, ఫుల్ వీడియో అనేది చూడండి.